హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి. ప్రతి ఒక్క వీడియోలో అడుగుతున్నాను ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అని. ఎవరైనా కింద కామెంట్ బాక్స్లో సమాధానం చెప్తున్నారా మీరు ఎలా ఉన్నారనేసి? నేనైతే బాగున్నానని తెలుస్తుంది కదా, మీరు ఎలా ఉన్నారో మరి కింద కామెంట్ బాక్స్లో మాత్రం మర్చిపోకుండా చెప్పండి ఈసారైనా నేను అడిగినందుకు. చాలామంది ఇంతకన్నా ఇంకా మంచిగా మునక్కాయ టమాటా కర్రీ అయితే చేస్తారు కదా, నా స్టైల్లో అయితే సింపుల్గా మునక్కాయ టమాటా కర్రీ అయితే ఈరోజు చూపించుకుంటూ మరొక కొత్త విషయం అయితే మీతో మాట్లాడాలి, మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. అది ఎవరో కాదండి, మన కిట్టు గురించే. కిట్టు మన ఒక వీడియో చేసి పెట్టారు కదండి తమ్నేల్లో, అన్న ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయింది అని అన్నాడు. నిన్నటి వీడియోలో ఏమో వదినమ్మ మా ఇంటికి వస్తుంది అని పెట్టాడు కదా. ఆ రెండు విషయాల గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందామండి. సరే ఫ్రెండ్స్, ఈ కిట్టుకైతే ఏం అర్థం కావట్లేదు, ఎవరు లేరు చెప్పడానికి అనుకుందాము. వాళ్ళ అన్నకేమైంది ఫ్రెండ్స్? వాళ్ళ అన్న కూడా అదే దారిలో పోతూనే ఉన్నాడు కదా. ఎంతమంది ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టినా, ఎన్ని వీడియోలు చేసి పెట్టినా కానీ ఈ కిట్టు ఆ తమ్ముడికి బుద్ధి రావట్లేదు, ఆ అన్నకైతే భయం లేదు. ఎందుకు చెప్తున్నానంటే అన్న, మీరు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకొని సైలెంట్గా ఉన్నారు. మీ వీడియో వెనక ఎన్ని వీడియోలు తయారవుతున్నాయి, ఎంతమంది ఎలా మాట్లాడుకుంటున్నారో ఒక్కసారి కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేసి పెట్టు, నీకు అప్పుడు అర్థమైపోతుంది. గతంలో పెట్టిన వీడియోస్కి చాలా బ్యాడ్ కామెంట్స్ అయితే వచ్చాయి కదా, వాటి గురించి కూడా మీరు మాట్లాడారు, ఏడ్చారు, మమ్మల్ని వదిలిపెట్టండి అని కూడా గతంలో ఒక 2-3 మంత్స్ వీడియోలో కూడా చేసి చెప్పారు. కానీ మీరు మంచి వీడియోస్ చేస్తే ఎవరు బ్యాడ్ కామెంట్స్ బెటరు, చెత్త చెత్త మాటలు ఎవరూ మాట్లాడరు. వాళ్ళకు ఏం పని పాట లేదనుకుంటున్నావా అన్నా చెప్పు. ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది అని తమ్నేల్ పెట్టినావు, ఓ నిజంగానే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయిందా అని అందరైతే నిజంగానే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయిందా, అయ్యో నేను కూడా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయిందా అనేసి నేనైతే చాలా బాధపడ్డాను. ఆ తర్వాత వీడియో ఓపెన్ చేసి చూస్తే అర్థమైపోయింది, అదంతా నటించారు మీరు, జనాలని పిచ్చోళ్ళని చేయడానికి అలా మాట్లాడారని అర్థమైపోయింది. నెక్స్ట్ విషయంలోకి వస్తే, నెక్స్ట్ వీడియోలో మా వదినమ్మ ఇంటికి వస్తుంది అని అన్నావు. నిన్ననేమో క్యాన్సిల్ అయిపోయిందని పెట్టావు, ఈరోజేమో వదినమ్మ ఇంటికి వస్తుందని పెట్టావు, మరి రేపేం పెడతావు? మా వదినమ్మతో మేము హోటల్లో కూర్చొని భోజనం చేయడానికి బయటికి వెళ్ళాము సరదాగా అని పెడతావా, లేదంటే ఇంకా ఏమైందని పెడతావు?
అయినా ఈ వీడియోలో మీ వదినమ్మ ఎక్కడా కనిపించలేదు కదా. ఫస్ట్ స్టార్టింగ్లోనే పెద్దన్న ఏమన్నాడు, ఫ్రెండ్స్ ఈరోజు మా వైఫ్ దగ్గరికి వెళ్తున్నాను తీసుకొని వస్తాను అని అన్నాడు. తీరా చూస్తే తీసుకొని రాలేదు. మీరు కూడా మా వదినమ్మ వస్తుంది ఇంటికని అన్నారు. చక్కగా ఆలుగడ్డ ఫ్రై చేశారు, ముద్దపప్పు తయారు చేశారు, కూల్ డ్రింక్స్ తీసుకొచ్చి పెట్టారు. మీ వదినమ్మ ఏమి ఇష్టపడుతుందో ఇష్టపడదో అని కూడా అన్నారు. ఇవన్నీ బాగానే చక్కగానే ఉన్నాయి. మన నిజానికి ఆమె వస్తే ఎంత బాగుండేదే చెప్పు. అసలు ఆమె రానే రాలేదు కదా. లేనిపోని అబద్ధాలన్నీ చెప్పినావు. మళ్ళీ వీడియో ఏం తీసి పెట్టాలి, ఏం చేయాలి అనేది అర్థం కావట్లేదు. అక్కడ ఏం చేస్తే జనాలు నన్ను విపరీతంగా తిట్టుకుంటారు, నాకు ఎక్కువగా వ్యూస్ వచ్చి నేను వైరల్ అయిపోతాననేసి నువ్వు ఒకటే ఆలోచిస్తున్నావు. కిట్టు తమ్ముడు, ఓ పెద్దన్న, నైట్ నిద్రపోతుర్రా? అసలు నిద్రపోవట్లేదట్టుంది నాకు తెలిసి. తెల్లారితే ఏ వీడియో పెట్టాలి, ఏ వీడియో మీద చేస్తే ఇలా చేస్తే వ్యూస్ వస్తాయి, ఇలా చేస్తే వైరల్ అయిపోతుందని వాటి గురించే ఆలోచిస్తున్నట్టుంది. నీ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది, ఈరోజు ఏం వీడియో పెట్టావు, రేపు ఏం వీడియో పెడతావు, ఎల్లుండి ఏం వీడియో పెడతావు అనేసి ముందే అందరు అర్థం చేసుకొని రెడీగా ఉంటారు నీ వీడియో చూడడానికి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, మంచి కామెంట్లు పెడుతున్నారు, బ్యాడ్ కామెంట్లు ఎక్కువగా లేవు అని అనుకుంటారు. కానీ అది చాలా తప్పండి. వాళ్లకు బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ఆ వీడియో చూసి చూసి విరక్తి పుట్టి ఆ కామెంట్స్ అనేది పెడతారండి. ఎవ్వరి తప్పు కాదు. ఏంటంటే అక్కడ ఈరోజు తమ్నేల్ ఒక తీరుగా పెడితే లోపల మాట్లాడేది ఇంకో తీరుగా మాట్లాడుతున్నాడు, ఇంకో తీరుగా చూపిస్తున్నాడు. అందువల్ల చాలామంది అయితే తిట్టడం అయితే జరుగుతుంది. అలాగే బ్యాడ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఈరోజు చూశారు కదా, మా వదినమ్మ ఇంటికి వస్తుంది అన్న వీడియోలో ఎక్కడైనా వదినమ్మ కనిపించిందా చెప్పండి. లాస్ట్కి వదినమ్మ వచ్చిందని నేను కూడా చాలా అంటే చాలా ఎదురు చూశానండి, ఎలా ఉంటుందో చూడాలి ఆ వదినమ్మని అనేసి. కానీ ఆ అన్న వచ్చి లాస్ట్కి ఏమన్నాడు, వదినమ్మ వచ్చిందిరా, వచ్చింది వచ్చింది కింద ఉంది అని చెప్పారు. కానీ అక్కడ కిట్టు తమ్ముడు లతా మర్దలైతే చాలా యాక్షన్ అయితే ఎక్కువగా చేశారు. నేను పోతా నేను పోతా అన్నారు. మీతో పాటు నేను కూడా ఊరికొచ్చాను చూద్దామని, కానీ నాకేం కనిపించలేదు. మీకెవరైనా కనిపించారా ఫ్రెండ్స్? కింద ఉన్నాడా చెప్పు, పెద్దన్న భార్య కింద ఉందా?
ఉన్నది ఉన్నది అని అలా అందరినీ నమ్మించి మోసం చేసి లాస్ట్కి నీ టీషర్ట్ మీద ప్రింట్ వేసుకొని వచ్చి ఇదిగో వదినమ్మా అని అన్నావు. అదొకటన్నా, అందరూ ఫ్రంట్ సైడ్ వేసుకుంటారుగా ఫొటోసు, నువ్వేంది బ్యాక్ సైడ్ వేసుకున్నావు ఫోటో? అంటే ఫ్రంట్ సైడ్ పొట్ట ఎక్కువగా ఉందనేసి బ్యాక్ సైడ్ వేసావా? ఫ్రంట్ సైడు పొట్ట ఎక్కువ ఉందని ఆ ఫోటో గినక ఇలా బెండ్ అయిపోతుందనేసి బ్యాక్ సైడ్ పెట్టావా అన్న? బాగాలేదన్న వదినమ్మ ఫోటోని బ్యాక్ సైడ్ పెట్టడము, చి ఏమన్నా బాగాలే. ఫ్రంట్ సైడ్ పెట్టుకుంటే బాగుండేది. అలాగే నువ్వు కూడా కొంచెం జుట్టు కలర్ వేసుకో, ఇంకా చాలా బాగుంటావు. ఓకే అండి, ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.